కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు, ఏ సమయంలో అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారనే భయాందోళనతో కార్యకర్తలు అయితే వారి ఇంటి నివాసం వద్దనైతే చాలామంది గుమిగూడిన పరిస్థితి. మనతో పాటు మాట్లాడడానికి ప్రస్తుతం బీఆర్టీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారాయి ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నాడు అంటూ చాలా వరకు వార్తా ప్రచారం జరుగుతుంది, మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయం మీద?
అంటే ఇప్పుడు అరెస్ట్ అనగానే రెండు పద్ధతులు ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు, తప్పు చేయని వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. తప్పు నిరూపణ అయ్యేంత వరకు అది ఏదైతే విచారణ సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలు పిలిచి ఆ నేర ఆరోపణ అయ్యేంత వరకు కూడా అరెస్ట్ చేసి కూడా పెడతారు. ఎందుకంటే బయట ఉంటే ఇతర ప్రలోభాలకు గురి చేస్తారనే పద్ధతి ఒకటి ఉంటుంది, అట్లా భావించవచ్చు. కానీ ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతసేపు అంటే అరెస్ట్ చేసిన అంటే కేటీఆర్ గారు తప్పు చేసిన అనేది చూస్తున్నారు. కానీ కేటీఆర్ గారు ఇప్పటి వరకు ఏం తప్పు చేసిండు, అక్కడ ఆర్థిక నేరం ఏం రుజువు చేసింది అనేది లేదు. కేవలం అరెస్టు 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 అని. ఇప్పుడు మొన్నటిదాకా ఏదో వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ జరుపుకుంటే దాని మీద మాట్లాడారు. మొన్నటిదాకా మన మున్సిపల్ శాఖలో అనేకం జరిగినాయి అని చెప్పి ఇదోటి ముందటేసారు. ఇట్లా రకరకాలుగా పెట్టుకుంటే ఆ రోజు అనుకుంటా నాకు తెలిసి. మొన్నటిదాకా కాళేశ్వరం గురించి మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్ అయితే ఒక ఆరు నెలలు నడిపారు. కేటీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ కేసులో పోతాడు, జైలుకు పోతాడు, జైలుకు పోతాడు, ఇదొకటి నడిపారు. ఇప్పుడు మళ్ళీ కొత్తది అందుకోరు. ఇక్కడ ఏదున్నా మేము
అంటే ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన ఏసీబీ కాబట్టి కేసు పెట్టింది అని చెప్పుకోవచ్చు. అంటే తెలంగాణ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలో భాగంగా అరెస్ట్ చేస్తున్నది అనుకోవచ్చు. మరి ఈడీ కూడా కేసు పెట్టింది, విచారణ కూడా విలువబోవడానికి సిద్ధం కూడా అయింది, దానికి మీరేం చెప్తారు?
నేను ఏమంటున్నా, తెలంగాణ ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఈడీ అయినా సిబిఐ అయినా ఏదైనా సరే నేర ఆరోపణ కావాలి. ఆరోపణ కోసం వాళ్ళు పిలుస్తున్నారు. పోయిందిగా, ఏసీబీ పిలిచింది. కేటీఆర్ గారు గౌరవంతో ఈ రాష్ట్ర పౌరులుగా చట్టాన్ని గౌరవించిండు, పోయిండు, విచారణ జరపలే. సార్ లీగల్గా అతను నోటీస్ ఇచ్చిండు, మళ్ళీ వచ్చిండు. మళ్ళీ ఇప్పుడు
అంటే నిన్న విచారణకు సహకరించలేదని కూడా ఏసీబీ అధికారులు కూడా చెప్తున్నారు.
సహకరించింది అక్కడ మనిషి దొరకపోతే అక్కడ సహకరించగలడు. వెళ్ళిండు కదా, ఆఫీస్కి వెళ్ళిండు కదా, నలభై నిమిషాలు వాళ్ళే బయట నిలబెట్టారు కదా. కాబట్టి ఇవన్నీ రాజకీయ కుట్రలో భాగమే. సరే, వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఏది పెట్టినా అంటే మనం వ్యక్తి చుట్టూ తిప్పొద్దు రాజకీయం. వాళ్ళు ఎంతసేపు వ్యక్తిని టార్గెట్ చేసి వ్యవస్థను ఫరాడ్ చేసే పద్ధతిలో ఏదో చేసింది పార్టీ అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ లక్ష్యంతో ముందుకు పోతుండు. కానీ కేటీఆర్ అంటే ఆయన వ్యక్తి కాదు, వ్యవస్థలో భాగం, అంటే పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. కాబట్టి ఏది జరిగినా, మాకు నష్టం జరిగినా ప్రజలకు నష్టం జరిగినా మేము ఏదైతే ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీల మీద కొట్లాడుతుండు కేటీఆర్ గారు. కాబట్టి హామీలను పక్కదోవ పట్టేనికి, ఆ హామీలను డైవర్షన్ చేయడానికి తను మాట్లాడొద్దని ఒక బలమైన ఇంటెన్షన్ తోటి ఇలా కేటీఆర్ గారు టార్గెట్ చేశారు. కాబట్టి మేము పార్టీగా కేటీఆర్ గారు కూడా తన వ్యక్తి కావచ్చు, తన లాయర్లతోటి చట్టబద్ధంగా న్యాయ పోరాటమే చేసి మేము గెలుస్తాం, న్యాయ పోరాటమే నిలబడతాం. కానీ పార్టీని, కాంగ్రెస్ పార్టీని మాత్రం, ఆ ప్రభుత్వాన్ని మాత్రం ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చారో, రైతు బంధు కావచ్చు, అనేకమైన హామీలు ఇచ్చారో హామీలు అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీగా మేము కాంగ్రెస్ పార్టీని వెంటాడుతాం.
అంటే యాభై ఐదు కోట్ల స్కామ్ జరిగిందని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు.
ఇప్పుడు ఇప్పటిదాకా మేము క్లియర్గా చాలా విషయాలు తెలుసుకున్నాం. ప్రభుత్వానికి హెచ్ఎండిఏ ద్వారా కేటీఆర్ గారు ఏదైతే ఇప్పుడు ఈకో సంస్థ ఉందో వాళ్ళకు, ఈ ఫార్మా సంస్థ ఉందో వాళ్ళకి ఇచ్చింది నలభై ఆరు కోట్లు, టాక్సీ రూపంలో ఎనిమిది కోట్లు మాకు అక్కడ వెళ్ళి అని చెప్తుండు. ఒకవేళ ఆ సంస్థ పనిచేస్తలేదు, అగ్రిమెంట్ రద్దు చేసుకుంది, మాకు లాస్ వచ్చిందని చెప్తుంది. చెప్పినప్పుడు మీకు రైట్స్ ఉన్నాయి కదా, మీకు రైట్స్ ఉన్నాయి కదా, ఆ డబ్బులు వాపసు తెప్పించుకోవచ్చు, లేదా ఆ సంస్థ మీద ప్రభుత్వం కేసు పెట్టవచ్చు. ఇవన్నీ పెట్టి ఓన్లీ కేటీఆర్ గారిని టార్గెట్ ఎట్లా చేస్తారు? ఇప్పుడు కేటీఆర్ అనేది ప్రభుత్వం, ఆయన ఒక మంత్రిగా చేసిండు, మిగతా ప్రాసెస్ అంతా అధికారులు చేసిండ్రు. అట్లే ఉంటే అధికారుల ద్వారా ఆ ఆ సంస్థకు నోటీస్ ఇచ్చి కేసు పెట్టి మీరు డబ్బులు వాపసు తెప్పించుకునే అవకాశం ఉంది కదా. మీరు ఆ పని చేయకుండా ఊరికే కేటీఆర్ అనడం కరెక్ట్ కాదనేది మేము పార్టీ కార్యకర్తగా చెప్తున్నాం.